ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు క్రిస్మస్ను గూర్చి కొంత సమాచారం తెలుసుకుందాం. యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని జ్ఞానులు చెప్పిరి. మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనం. స్టార్ అనగా నక్షత్రం. నక్షత్రం స్వయంగా తనకు తాను ప్రకాశించేది. ఈ లోకంలో చాలా స్టార్స్ ఉన్నాయి. Super star, tera star, megastar. ఈ స్టార్స్గా పిలువబడే వారిని వెంబడించేవారు లోకంలో కోకొల్లలు. ఈ స్టార్స్ వెలుగులో ఉన్నవారిని చీకటిలోనికి తీసుకువెళ్తారు తప్ప చీకటిలోనున్న వారిని వెలుగులోనికి నడిపించలేరు. అయితే ప్రకాశమానమైన నక్షత్రం ఒకటుంది. అది ప్రకాశించింది, అత్యానందాన్నిచ్చింది, దారి చూపించింది, గమ్యం చేర్చగలిగింది. యేసు అను నేను నా దూతను పంపియున్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్క నై యున్నాను అని ప్రకటనా గ్రంథం 22వ అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తాం. ఆ స్టార్ మన ప్రియ రక్షకుడైన యేసు ప్రభువు. ఈ స్టార్కున్న 5 కోణాలు ప్రియ రక్షకుని 5 గుణాలను తెలియజేస్తున్నాయి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో. ఇంతకీ నీ గమ్యం ఏమిటి? ఏ స్టార్ని నీవు వెంబడిస్తున్నావు? ఈ లోకంలో స్టార్స్ని నీవు కావాలంటే నీకు ఎప్పటికీ అనుమతి దొరకకపోవచ్చు. కానీ ఈ స్టార్ నిన్ను కలుసుకోవడానికి దివి నుండి భువికి దిగి వచ్చింది. ఈ లోకంలో స్టార్స్ నిన్ను నలిపేస్తారు, కానీ ఈ స్టార్ నీ కోసం నలిగిపోయింది. దివి నుండి దిగివచ్చిన స్టార్ను వెంబడించగలిగితే ఆశ్చర్యక్రియలు నీ జీవితంలో అనుభవిస్తావు. నీ ప్రతి పరిస్థితిని పరిష్కరించుకోగల ఆలోచన దొరుకుతుంది. నీ బలహీన సమయాల్లో ఆయనే నీకు బలమై ఉంటాడు. నిత్యము నీకు తండ్రిగా ఉంటాడు ఆయనే. నీ జీవితమంతా ఆయన నీకు సమాధానాన్ని ఇచ్చువాడై ఉన్నాడు.
ఇదెప్పుడు సాధ్యం అంటే ఆయన నీ హృదయంలో జన్మించినప్పుడు మాత్రమే, ఆ స్టార్ను వెంబడించినప్పుడు మాత్రమే. నీ హృదయం ఆయనకింకా దూరంగా ఉందా? నేడే ఆయనను చేర్చుకో. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృపా ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.